దేవీ భాగవతము తృతీయ స్కందము పదకొండవ కథ వియ్యం. సుబాహుడు తన కూతురు చెప్పింది బాగుంది అనుకున్నాడు. రాజసభకు వెళ్ళాడు. అయ్యా, స్వయంవరం మీరు కోరిన ప్రకారం రేపు, మీరంతా మీ మీ బసలకు ఈనాడు దయచేయవచ్చు అని అన్నాడు. మంచిది, అలాగే కాని అన్నారు. రాజులందరూ తమ విడిది పల్లెకు వెళ్లారు. పట్టణానికి నలువైపులా తగిన కాపరులను నియోగించి సుఖంగా పడుకున్నారు. సుబాహుడు పెళ్లి సరంజామాను అంతా సిద్ధం చేసుకున్నాడు. కులగురువును సుదర్శనుడు రప్పించాడు. మంగళ స్నానం వగైరా గబగబా జరిపించి సుదర్శనుడికి శశికళను సాలంకృత కన్యాదాన విధానాన సమర్పించి పెళ్లి అయిందనిపించాడు. సమస్త సామాగ్రితో రెండు వందల రథాలు, భద్రగజాలు, నగలు, వస్త్రాలు, వస్తువులు కూతురికి అరణం ఇచ్చాడు. వీరికి అత్త అయిన మనోరమను చూసి దోసిలొగ్గి, తల్లి, ఇక ఈ క్షణం నుంచి మా పిల్ల నీ పిల్ల, పాలు ముంచినా నీట ముంచినా నీదే భారం అని అప్పగించాడు. అన్నా, ఎంత మాట, నీ సౌజన్యాన్ని ఏమి ప్రశంసించేది? ఐశ్వర్యంతో మంది మార్గలముతో ఉన్న నీవు ఏ తోడు నీడ లేని నా కొడుకుకి లక్ష్మీదేవి లాంటి కూతుర్నిచ్చి సంతోషపెట్టావు. కానీ ఈ క్షణం నుంచి మా బరువు నీదే. నీ కూతురు సమాచారం మేము చూసుకుంటాము. సుబాహుడు పరమ సంతోషభరితుడై, తల్లి, నీ కొడుకు రాజ్యహీనుడని చింతించకు. నా రాజ్యం ఇంకెవరిది? నేనే రాజ్య సేనాధిపతిని, నేను మీ సేవకుడను. నన్ను పరాయివాడిగా చూడకమ్మా. నేను మీరు అనే భేదం వద్దని. ఇక స్వయంవరానికి వచ్చిన రాజుల సమాచారం ఎలాగ పరిణమిస్తుందో చూడాలి. కార్యసాధనకు ఉపాయ చతుష్టయం ఉంది. సామధాన భేదాలు ఉపయోగిస్తారు. వాటి వల్ల ఫలితం లేకపోతే దండం ఉండనే ఉంది. మాకు మీకు లోకైక రక్షకురాలుగా ఆ జగజ్జనని ఉంది. ఎందుకీ అర్కమాలిన కందు అని అనగా మనోరమ తిరిగి అన్నది, అన్నా, నీ మాట తేనెల తేటగా నాకు ఎంతో సంతృప్తిని కలిగిస్తున్నది. ఇలాగో మంచి చెడుల గురించి వారు ఇంచుమించు తెల్లవారుజాము వరకు మాటలతో గడిపారు. సన్నగా మోగుతున్న మంగళవాద్యాల ధ్వనులు విని తమ తమ బసల్లో ఉన్న రాజపుత్రులు లేచి అనుమానించసాగారు. ఏమిటి కారణం మంగళవాద్యాలు వినిపిస్తున్నాయి? వివాహ సమయం కదా. కాదు కాదు, రాజు తన కూతుర్ని ఆ సుదర్శనుడికి ఇచ్చి కళ్యాణం కావించి ఉంటాడు. మనతో ఏవేవో పొల్లు మాటలు మాట్లాడి మోసపుచ్చుచున్నాడు. కాని తెల్లవారింది కదా, ఏమంటాడో రాజు చూద్దాం. తెల్లవారింది. ప్రాతకాల కృత్యాలు, స్నానం వగైరా తీర్చుకుని రాజనందనులు ఆ రాజనగరం నుంచి ఎలాంటి కబురు వస్తుందా అని ఆసీనులై ఎదురు చూస్తున్నారు. సుబాహు వెళ్ళి వారిని సవినయంగా ఆహ్వానించాడు. నృపకుమారులారా, దయచేయండి, కళ్యాణోత్సవ సంబంధమైన విందుకు. ఎంత చెప్పినా మా పిల్ల స్వయంవరానికి సమ్మతించలేదు. సుదర్శనునితో పెండ్లు అయిపోయింది. మనసు నచ్చని మనువు అది.
దానిని తెగగొట్టి మనసుకు రాని మనువు కూర్చి దానిని గొంతుకు తెగగొయ్యటం ఎందుకు? క్షమించండి, లెండి, దయచేసి మా మర్యాదను నిలపండి. అందరూ విన్నారు, అడ్డంగా తలాడించారు. చల్లగా ఒక మాట అన్నారు. రాజా, మా భోజనాలు అయిపోయాయి. ఇక భోజనమేమిటి? రాత్రంతా పెళ్లి సందడితో పాపం శ్రమపడి ఉన్నట్లు కనిపిస్తున్నావు. వెళ్ళి విశ్రాంతి తీసుకో, మేము వెళుతున్నాము. మారు మాటాడక సుబాహుడు కోటలోకి వెళ్ళిపోయాడు. అతడు మరలిపోయిన తరువాత కొందరు రాకుమారులు సుదర్శనుని హతమార్చి వధువునెత్తుకెళ్ళిపోదామనుకున్నారు. వద్దు వద్దు, అలాంటి చెడు పనులు చేయడం ధర్మం కాదు, వెళ్ళిపోదామన్నారు కొందరు. సుబాహుడు పెళ్లి చక్కగా చేసి కూతుర్ని అల్లుణ్ణి సాగనంపే ప్రయత్నంలో ఉండగా చారులు వచ్చి, ప్రభు, రాజులంతా దారి కాచి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఈ దశలో అమ్మాయి గారిని అల్లుడు గారిని పంపటం మంచిది కాదు అన్నారు. సుబాహుడు ఇలాగ జరుగుతుందని ముందుగానే అనుమానించి ఉన్నాడు. ఏమి చేయాలి అన్నట్టు అల్లుడి వైపు చూశాడు. అప్పుడు సుదర్శనుడు, మామ, ఎందుకు ఆ సందేహం? మమ్మల్ని ఆ రాజులు ఏమీ చేయలేరు. జగన్మాత నన్ను సర్వకాల సర్వావస్థల్లో కంటికి రెప్ప అయి కాపాడుతుంది. సంతోషముగా ప్రయాణం చేయించు. మా నివాసం మునుల ఆశ్రమంలో అని విచారించకు. పక్కనే రత్న రమణీయ గుహలు, చక్కని తోటలు, చెరువులు, నదులు ఉన్నాయి. మేము స్వేచ్ఛగా తిరుగుతూ స్వచ్ఛమైన సుఖజీవనం గడుపుతాము. రాజు అల్లుని మాటలు విని ఆనందంగా కూతుర్ని అల్లుని అంబకం పెట్టి తాను కూడా కొంత సైన్యంతో అనుసరించసాగాడు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.